కాలువలు పారుతలేవు, బోర్లు పోస్తలేవు. యాసంగి సాగు నిజామాబాద్ జిల్లా రైతులకు కన్నీరు పెట్టిస్తుంది. భూగర్భ జలాలు అడుగంటడంతో పొలాలు బీటలు వారుతున్నాయి. వేసిన పంటను కాపాడుకునేందుకు అన్నదాతలు తిప్పలు పడుతున్నారు. వేలాది రూపాయలు ఖర్చు చేసి కొత్త బోర్లు వేస్తున్న ఫలితం శూన్యం. చేసేదేమీ లేక పొలాల్లో పశువులను వదులుతున్నారు. ఇందూరు జిల్లాలో ఎండుతున్న పంటలతో రైతన్నలు తల్లడిల్లిపోతున్నారు.
ఆరుగాలం కష్టపడిన రైతన్నకు నిరాశ ఎదురవుతుంది. వేసవి రాకముందే భూగర్భ జలాలు ఎండిపోవడంతో తీవ్ర నిరాశకు గురవుతున్నారు రైతన్న. ప్రస్తుతం నిజామాబాద్ జిల్లాలో రైతుల పరిస్థితి ఏ విధంగా ఉంది, పంట పొలాలు ఎండిపోతున్న రైతు ఏమంటున్నాడు, ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నిజామాబాద్ జిల్లాలో సాగునీటి కష్టాలు రైతులను కంటతడి పెట్టిస్తున్నాయి. భూగర్భ జలాలు అడుగంటడంతో రైతులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. జిల్లాలో ఈ యాసంగిలో 5,40,000 ఎకరాల్లో పంటలను సాగు చేశారు. ఆరుతడి పంటలతో పాటు వరి సాగును చేపట్టారు. 4,15,000 ఎకరాలకు పైగా రైతులు వరి పంట సాగు చేశారు. జిల్లాలోని నిజాంసాగర్, శ్రీరాంసాగర్ ఆయకట్టుతో పాటు గుత్ప, అలీసాగర్, చౌట్పల్లి హనుమంతరెడ్డి ఎత్తిపోతల పథకాల క్రింద పంటలు వేశారు. జిల్లా వ్యాప్తంగా ఈ యాసంగిలో సన్న రకాలను ఎక్కువగా సాగు చేశారు. వానాకాలంలో ప్రభుత్వం సన్న రకాలు సాగు చేసిన రైతులకు బోనస్ ప్రకటించడంతో కాలువల ద్వారా సాగునీరు అందుతున్న గ్రామాలతో పాటు మెట్ట ప్రాంతాల్లోని బోర్ల కింద కూడా వరి సాగు చేపట్టారు. అయితే భూగర్భ జలాలు అడుగంటిపోవటంతో బోర్ల నుంచి నీరు రాకుండా పోయింది. మరోవైపు కాలువల ద్వారా నీరు విడుదల చేయకపోవడంతో పంటలు ఎండిపోతున్నాయని రైతులు వాపోతున్నారు.
వేసవి రాకముందే అటు నిజామాబాద్ జిల్లాలో భూగర్భ జలాలు అడుగంటిపోయాయని చెప్పవచ్చు. దీంతో ఆరుగాలం కష్టపడి పండించే రైతన్నకు కష్టాలు ఎదురవుతున్నాయని చెప్పవచ్చు. చాలా చోట్ల కూడా అటు బోర్లు వట్టిపోయి అలాగే నీళ్లు లేక పంటలు ఎండిపోతున్న పరిస్థితి మాత్రం నెలకొందని చెప్పవచ్చు. ప్రస్తుతం మనం నిజామాబాద్ జిల్లాలోని దర్పల్లి మండల కేంద్రంలో చూడవచ్చు. చూసినట్లయితే ఇక్కడ రైతులు వేసిన పంట పొలాలు పూర్తిగా ఎండిపోయిన పరిస్థితి మాత్రం కనిపిస్తున్నాయి. సుమారు దర్పల్లి అలాగే చుట్టుపక్కల ఇందల్వాయి కావచ్చు, జక్రాన్పల్లి, సిరికొండ ఇలాంటి మండల కేంద్రంలో సుమారు 500 ఎకరాల వరకు కూడా ఈ పంటలు ఎండిపోయినట్లు కూడా అటు రైతులు చెబుతూ వస్తున్నారు. అయితే పూర్తిగా జిల్లా వ్యాప్తంగా చూసుకున్నట్లయితే సుమారు ఈ సంవత్సరం యాసంగిలో చూసినట్లయితే 5,15,000 పంటలు సాగు చేస్తున్నారు. ఇందులో 4,15,000 ఎకరాల వరి సాగు చేశారు. మనతో కొంతమంది ఇక్కడ రైతన్నలు ఉన్నారు. రైతన్నలు అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అన్న, ఎట్లుంది అసలు, ఇక్కడ ఎన్ని ఎకరాలు సాగు చేస్తారు, ఏ విధంగా ఉన్నది ఇక్కడ?
మొదటగా మీడియా వారికి కృతజ్ఞతలు. ఎందుకంటే మా యొక్క కష్టమేందో ఫస్ట్ మీడియా వాళ్ళకు తెలిస్తే వాళ్ళే అందరికీ తెలియజేస్తారని ఫస్ట్ మీకు దండం పెట్టి చెప్తున్నాము. సుమారుగా 4, 5, 6 ఎకరాలు వేసినాము.
మనిషికి ఒక.
నీళ్లు లేక.